Praise Lord, hallelujah. ఈరోజు వాక్యము విశ్వాసం, నిజమైనటువంటి విశ్వాసం. ఇది చాలా ప్రాముఖ్యమైందండి. సో మనలో ఉండేటువంటి విశ్వాసము అది నిజమైనదా కాదని మనం తెలుసుకోబోతున్నాం. చాలా మంది ఏమంటారంటే, మేము యేసు నమ్ముకున్నామండి, ఆ యేసు మాకు తెలుసండి అని చెప్తా ఉంటారు. అయితే వారు నిజంగా నమ్ముకున్నారా, నమ్ముకోలేదా, వారి విశ్వాసము ఎలాంటిది అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అందుకే ఎందుకంటే విశ్వాసము, వారిలో ఉన్నటువంటి విశ్వాసం ఎలాంటిది అని చూద్దాం. గలతీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము, గలతీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము, గలతీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. యేసుక్రీస్తు నందు ఉండు వారికి సున్నతి పొందుట యందు ఏమీ లేదు, పొందకపోవుట యందు ఏమీ లేదు, గాని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. ఇక్కడ ఏం చెప్తున్నా, ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరం. మళ్ళీ చెప్దాం అందరము, ప్రేమ వలన కార్యసాధన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరం. అంటే మనలో విశ్వాసం ఉంది కానీ ప్రయోజనం లేదు. మనలో విశ్వాసం ఉంది, ప్రయోజనకరంగా లేదు. ఎందుకు అంటే చూద్దాం, ప్రేమ లేదు, ప్రేమ లేదు. చూడండి, మనం ఎప్పుడైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతామో ఆ విశ్వాసాన్ని ప్రేమ ద్వారా వ్యక్తపరచాలి. విశ్వాసాన్ని ప్రేమ ద్వారా వ్యక్తపరచాలి. మనలో ఉన్నటువంటి విశ్వాసం అది ప్రేమ ద్వారా కనబరచాలి. అది లేదనుకోండి, అది తప్పుడు విశ్వాసమే. ఎందుకంటే చూపిస్తా చూడండి. ఇప్పుడు మనం ఎప్పుడైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతామో అప్పుడు ఏం జరుగుతుంది అంటే పరిశుద్ధాత్ముడు మన జీవితంలోకి వస్తాడు, ప్రవేశిస్తాడు. చూడండి, క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు పరిశుద్ధాత్ముడు మన జీవితంలోకి వస్తాడు. ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. జక్కయ్య యేసుని చూసినప్పుడు, యేసు చెప్పిన మాటలు విన్నప్పుడు యేసు యందు విశ్వాసం ఉంచాడు. ఉంచడం వల్ల అతనిలోకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అతనిలోకి పరిశుద్ధాత్ముడు వచ్చి ఏం చేశాడు చూద్దామా? వచ్చినప్పుడు ఆత్మ ద్వారా దేవుని ప్రేమ అతని హృదయంలో కుమ్మరించబడింది. ఇప్పుడు అతనిలో ఒకప్పుడు ప్రేమ లేదు, అతనిలో ఉన్నది కేవలము డబ్బు మీద ప్రేమే. ప్రేమ ఉన్నది కానీ అది క్రీస్తునందు లేదు ప్రేమ. ఇక్కడ క్రీస్తునందు ప్రేమ వేరు, లోకమునందు ప్రేమ వేరు. ఇప్పుడు చూడండి, జక్కయ్యకి లోకమునందు ప్రేమ ఉన్నది కాబట్టి లోకములో ఉన్న వాటిని ప్రేమించాడు. లోకములో ఉన్న వాటిని ప్రేమించడం, క్రీస్తుని ప్రేమించడం, రెండు తేడా చూద్దాం. లోకములో ఉన్న వాటిని ప్రేమించడం, క్రీస్తుని ప్రేమించడం అనేది తేడా ఉంది. ఒకప్పుడు జక్కయ్య లోకంలో ఉన్న వాటిని ప్రేమించాడు. ఎప్పుడైతే యేసుని చూశాడో, ఆయన మాటలు విన్నాడో, ఆయనకు వచ్చిన విశ్వాసం వచ్చింది. ఆ విశ్వాసం వచ్చినప్పుడు ఆయనలో ఏం జరిగిందంటే ఏం జరిగిందంటే చూద్దాం. అతని హృదయములో దేవుని ప్రేమ కుమ్మరించబడింది. అంటే ఎప్పుడైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతామో మనలో జరిగేటువంటి ప్రక్రియ ఏంటంటే, మనలో ఏం కార్యం జరుగుతుందంటే, క్రీస్తునందు విశ్వాసం ఉంచడం వలన ఏ కార్యము జరుగుతుంది అంటే పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తాడు, మన జీవితంలోనికి వస్తాడు. Number one. Number two, ఆ ఆత్మ ద్వారా నీ హృదయంలోనికి ప్రేమ కుమ్మరించబడుతుంది. ఇది రెండవది. ఈ రెండు కార్యాలు చాలా ఇంపార్టెంట్. యేసయ్యనందు విశ్వాసం ఉంచడం వల్ల నీలో జరిగే కార్యాలు రెండు. పరిశుద్ధాత్మునిలోనికి వస్తాడు. రెండవది, దేవుని ప్రేమ నీ హృదయంలో కుమ్మరించబడుతుంది. ఈ రెండు జక్కయ్యలో చూసాం మనం.
మొదటిది ఏంటిదంటే ప్రేమ. చెప్పండి, మొదటిది ఏంటిది? ప్రేమ.
ప్రేమ.
ఇది పరిశుద్ధాత్మని ఫలం. క్రీస్తునందు విశ్వాసం ఉంచితే వచ్చేది ప్రేమ. గుర్తుపెట్టుకోండి, నీలో విశ్వాసం ఉందంటే ఫస్ట్ కలిగేది ప్రేమే. ప్రేమ లేని వాడు వ్యర్థుడే. మొదటి ఆత్మఫలము ప్రేమే. అంటే నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనే దానికి సూచన ప్రేమ. నేను అనేక మంది నిన్న ఒక మీటింగ్ జరిగితే వెళ్ళాను. అక్కడ పరిశుద్ధాత్మని గురించి కొన్ని ధ్యానిస్తున్నప్పుడు నేను అడుగుతున్నాను, పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడా లేడా? ఉన్నాడని అందరూ కుండబద్దలు కొట్టుకొని చెప్తున్నారు. నేను ప్రభువుని అడుగుతున్నాను, నిజంగా మనలో పరిశుద్ధాత్మను ఉన్నాడా లేడా? ఉంటే ఎలా కనుక్కోవాలి అని చూస్తున్నాం. ఇక్కడ చూస్తే ఆత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో ఎప్పుడైతే కుమ్మరించబడుతుందో, పరిశుద్ధాత్మ మన జీవితంలోకి వస్తేనే ఆయన ప్రేమను కుమ్మరిస్తాడు. బాగా విందాం. అందులో మొదటిది ప్రేమ, అతి ముఖ్యమైనటువంటిది. ఇది ఆత్మఫలం. కాబట్టి నిజమైనటువంటి విశ్వాసం ఏంటంటే మన హృదయములో దేవుని కొరకు, మన పొరుగు వాని కొరకు ప్రేమను పుట్టిస్తుంది విశ్వాసము. విశ్వాసం ఏం ఏం కలుగ చేస్తుంది అంటే, నిజమైన విశ్వాసం అనేది ఏం చేస్తుంది అంటే, ఏ ట్రూ ఫెయిత్ అంటే నువ్వు క్రీస్తులో విశ్వాసం ఉంచావు, అది నిజమా కాదా? నువ్వు యేసుని నమ్ముకున్నావు, అది నిజమా కాదా? నీలో ఉండేది యేసు మీద విశ్వాసమేనా అనేది నిజమా కాదా? అది తెలుసుకోవడానికి మొట్టమొదటిది ఏంటంటే మన హృదయములో దేవుని కొరకు, అలాగే మన పొరుగు వారి కొరకు అది ఆ ఆత్మ ప్రేమను పుట్టిస్తుంది. చెప్పండి, మన కొరకు, దేవుని కొరకు. చెప్పండి, దేవుని కొరకు, మన పొరుగు వారి కొరకు. అందుకేసే ఏం చెప్పాడంటే, మొదటగా నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుని ప్రేమించాలి. రెండో ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించాలి. అంటే పరిశుద్ధాత్ముడు ఈ రెండు మనలో కలుగ చేస్తాడు. దేవుని మీద ప్రేమ, రెండవది మన పొరుగు వారి మీద ప్రేమ పుట్టిస్తాడు. ఇది నిజమైనటువంటి విశ్వాసము. నిజమైన విశ్వాసం ఉంచిలో ఉండడం ఉంటే వాళ్ళు పరిశుద్ధాత్ముడు చేసే కార్యం ఇది. మన హృదయంలో ప్రేమ ఉంటే గుర్తుపెట్టుకుందాం, ఒకవేళ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయన ప్రేమను కలిగించాడు, అది మన హృదయంలో ప్రేమ ఉంటే అది మన జీవితంలో నుండి ఇతరులకు జీవితంలోకి ప్రవహిస్తుంది. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు నీలో ప్రేమ ఉంది అనుకుందాం, నీలో ఉంది అంటే పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చాడు, నీలో ప్రేమ నింపాడు. ఆ ప్రేమ గినక ఉంటే అదేం చేస్తంటే మొదట నీ జీవితంలోనికి ఇతరుల జీవితంలోనికి ఆ ప్రేమ ప్రవహిస్తుంది. చూడండి, జక్కయ్య ఎప్పుడైతే యేసయ్యనందు విశ్వాసం ఉంచాడో ఒక్కటే చెప్తున్నాడు, అయ్యా నా ఆస్తిలో అనగా నా సంపాదనలో నా సంపాదనలో నా ఆస్తిలో సగం సగం ఎవరికి ఇస్తున్నాను? బీదలు. చూసావా? నా ఆస్తిలో, నా సంపాదనలో, నా రాబడిలో ఎంత ఇస్తున్నాడండి? సగం. ఇది పరిశుద్ధాత్మని కార్యం, ఆత్మ కార్యం. ఇది నిజమైన విశ్వాసం. ఇది నిజమైన విశ్వాసం. మరో విధంగా చెప్పాలంటే మన అంతరంగ ప్రేమ మన పొరుగువాని పొరుగు వారికి నిరూపించాలి. మనలో ఉన్నటువంటి ప్రేమ పొరుగువాడు గుర్తించాలి, తెలుసుకోవాలి. మన ప్రేమ ఎలాంటిదో మన పొరుగువాడు తెలుసుకోవడమే అర్థమైపోతుంది. అది దేవుని ప్రేమనా, లోక ప్రేమనా? నిజమైనటువంటి విశ్వాసం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎల్లప్పుడూ నిజమైన విశ్వాసం ఎల్లప్పుడూ ఏంటంటే ప్రేమ వలన కార్యసాధకం అవుతుంది. గుర్తుపెట్టుకో. This is true faith. ప్రేమను చూపిస్తా ఉంటది. జక్కయ్య చూడండి, అతనిలో యేసును నమ్మాడు, విశ్వాసం ఉంచాడు, యేసును చేర్చుకున్నాడు అనే దానికి రుజువేందో తెలుసా? యేసు నమ్మాడు, యేసుని చూశాడు, చూసి వదిలిపెట్టి వెళ్ళిపోలే యేసైని. యేసైని చూసి యేసుని చేర్చుకున్నాడు. యేసుని చేర్చుకోవడం అంటే ఏదో ఇంటికి ఓన్లీ ఇన్వైట్ చేయడం కాదు. యేసయ్య వచ్చి వెళ్ళిపోలే ఊరికే, జక్క ఇంట్లోకి వచ్చి ఊరికే వెళ్ళిపోలే. ఏం చేశాడు? యేసు ఎప్పుడైతే వచ్చాడో జక్కయ్యలోకి, జక్కయ్య ఇంటిలోనికి వచ్చాడో, యేసు జక్కయ్య ఇంటికి మాత్రమే రాలేదు, జక్కయ్య హృదయంలోనికి వచ్చాడు. హల్లెలూయా. చూడండి అతని విశ్వాసం. లోకం మీద ప్రేమ పోయింది, దేవుని మీద ప్రేమ వచ్చింది.
తన మీద ఉన్నటువంటి దేవుని మీద ప్రేమ, అతనిలో ప్రేమ పుట్టింది, ప్రేమ కలిగింది. అందుకే బీదలను ప్రేమిస్తున్నా నేను. ఇంతకుముందు నేను బీదలను ప్రేమించలేదు, నన్ను ప్రేమించుకున్నాను, నా కుటుంబాన్ని మాత్రమే ప్రేమించుకున్నాను. ఇది నిజమైనటువంటి విశ్వాసము కాదు. ఆ విశ్వాసంలో ప్రేమ లేదనుకోండి, అది విశ్వాసమే కాదు, క్రీస్తునందు విశ్వాసమే కాదు అది. కాబట్టి ఎప్పుడైతే జక్కయ్య చూడండి, అందుకే విశ్వాసం ఎప్పుడు కూడా ఏం చేస్తంటే, నీలో ఉండే విశ్వాసము అది దేవుణ్ణి ప్రేమిస్తుంది, బీదలను ప్రేమిస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. ఈ వాక్యం వింటున్న మనందరము మనలో ఉండే విశ్వాసం ఎలాంటిదో పరీక్ష చేసుకోవాలి. విశ్వాసం పరీక్షించబడాలి. బీదలను ఉందా అటువంటి విశ్వాసం మనలో ఉందా? నాకే సరిపోవట్లేదు, నేనేమి ఇస్తానండి, నేనే బతకలేకపోతున్నాను అంటే నువ్వు క్రీస్తునందు విశ్వాసం ఉంచలేదు. ఎందుకంటే దేవుని ప్రేమ నీలో కలగలేదు, అంటే దేవుని ప్రేమ నీలో పుట్టలేదు, దేవుడు నీ హృదయంలో ప్రేమను పొందుకోలేదు, దేవుని ప్రేమను ఇంకా పొందుకోలేదు. క్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా ఆయన ప్రేమ నీలో కుమ్మరించబడుతుంది. అంటే విశ్వాసంలో లోపం ఉన్నది. ఏముందండి? విశ్వాసములో లోపం ఉన్నది. చూద్దాం ఒకసారి, ముగించుకుందాం. పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయము, పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం చదువుకుందాం. ఈ హేతువు చేతనే మీ మటుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందు సద్గుణమును, అంటే విశ్వాసములో సద్గుణం, సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానమందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమందు సహనమును, సహనమందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమ, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఇవి అమర్చుకోవాలా?
తొమ్మిదవ వచనం, ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి. ఇవి ఎవరికి కలిగాయో వానికి, ఎవనికి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గుడ్డివాడును దురదృష్టి లేని వాడగును. చూసారా? కాబట్టి విశ్వాసంలో ఏమేమి ఉన్నాయి మన విశ్వాసంలో? ప్రేమ ఉంది, సహోదర ప్రేమ ఉందా? స్వార్థ ప్రేమ ఉందా? మన విశ్వాసంలో సద్గుణం ఉందా? మన విశ్వాసంలో జ్ఞానం ఉందా? మన విశ్వాసంలో ఆశా నిగ్రహం ఉందా? మన విశ్వాసంలో సహనం ఉందా? మన విశ్వాసంలో ప్రేమ ఉందా? అంటే ఒక్కొక్క దాంట్లో ఒకటి ఉన్నది ఇక్కడ చూస్తే. ఇవన్నీ విశ్వాసం. విశ్వాసంలో సద్గుణం, సద్గుణములో జ్ఞానం, జ్ఞానములో ఆశా నిగ్రహం, ఆశా నిగ్రహంలో భక్తి. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, సహనముందు భక్తి. చూడండి, యోబుకు భక్తి ఉంది కానీ సహనము అంటే సహనములోనే నీ భక్తి బయటకు వస్తుంది. సహనంలో భక్తి. అలాగే భక్తి యందు ప్రేమ అంటే నీలో భక్తి ఉందంటే ప్రేమ, ఆ భక్తిలో ప్రేమ. ఆ సహోదర ప్రేమ, సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయ. అంటే దయ అంటే నీకు ప్రేమ ఉంది, సహోదర ప్రేమ, దయ లేదు అనుకుందాం. ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, జక్కయ్య విశ్వాసం ఉంది, రెండోది సద్గుణం అంటే అరే వాళ్ళకి ఇచ్చేయాలి, బీదలకు బీదలకి ఇచ్చేయాలి. రెండోది సద్గుణం ఉంది జ్ఞానం అంటే అరే జ్ఞానం వచ్చేసింది, అరే నేను ఇందు పాపం చేస్తున్నాను, ఇప్పుడు దాన్ని ఏం చేయాలా, మార్చుకోవాలి, సరి చేసుకోవాలి, జ్ఞానం సంపాదించుకున్నాడు. నెక్స్ట్ జ్ఞానముందు ఆశా నిగ్రహం, ఆశా నిగ్రహం ముందు సహనం, సహనమందు భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ. ఇప్పుడు సహోదర ప్రేమ అంటే తన పొరుగు వారిని ప్రేమించడం. ఇవన్నీ మన విశ్వాసంలో అలవర్చుకోవాలి. పరిశుద్ధాత్ముడు ఇవన్నీ మనకి ఇస్తాడు. క్రీస్తునందు విశ్వాసం ఉంచే కొద్దీ మనకి ఇవన్నీ వస్తాయి. క్రీస్తు చెప్పిన మాటలన్నీ వింటూ ఉంటే వినుట వల్ల విశ్వాసము, అది క్రీస్తు మాటల వల్ల వస్తుంది.
కాబట్టి మన విశ్వాసము నిజమైందా కాదా అని తెలుసుకోవడానికి అందులో ప్రేమ మొదటి ఫలం, మొదటి ఫలమే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మన విశ్వాసము క్రీస్తునందు విశ్వాసం ఉంచకపోతే రక్షణ లేదు. అందుకే యేసుప్రభు ఏమంటే, ఇతనికి నేడు ఇంటికి రక్షణ వచ్చింది. ఇంటికి ఏమొచ్చింది? ఎలా వచ్చింది? విశ్వాసం ఉంచాడు. ఆ విశ్వాసము నిజమైందని ప్రూఫ్ చేయబడింది. ఒక ఆమె నిన్న ఫోన్ చేసింది, అయ్యగారు చెప్పండి అమ్మా, నా బంగారం వేరే వాళ్ళకి ఇచ్చానయ్యా, వాడు ఇవ్వకుండా మోసం చేసాడయ్యా, ఫోన్ ఎత్తడం లేదు. నేను యేసు నమ్ముకున్నానయ్యా, చర్చికి కూడా వెళ్తున్నాను. ఒకప్పుడు నాకు అన్ని కార్యాలు జరిగేటివి, ఈ మధ్య జరగటం లేదయ్యా. ఇంకా ఏమేమి చేసావమ్మా అంటే, అయ్యా కొంత డబ్బు వేరే వాళ్ళకి ఇచ్చానయ్యా, వాడు వడ్డీ ఇవ్వట్లేదు, అసలు కూడా ఇవ్వట్లేదు, వాడు కూడా జంప్ అయిపోయిండయ్యా. ఏసు నమ్ముకున్నావమ్మా నువ్వు అంటే, నమ్ముకున్నానయ్యా, చర్చికి వెళ్తానయ్యా, బైబిల్ చదువుకుంటానయ్యా, ప్రార్థన చేస్తానయ్యా. అప్పుడు అనిపించింది, ఇది నిజంగా విశ్వాసమేనా? నాకు అనిపించింది, అవును నిజమైన విశ్వాసం ఎందుకు ఇలా? చూడండి, ఏ రోజైనా ఆమె సంపాదనలో బీదలకు ఇచ్చిందా? ఎందుకు వాళ్ళు దోచుకున్నారు? ఎందుకు వాళ్ళు మోసం చేశారు? ఎందుకు ఇప్పుడు బాధపడుతుంది? యేసు నమ్ముకున్న ఈమె ఎందుకు బాధపడుతుంది? ఏం జరిగిందంటే, ఆమె కలిగిన వాటిలో బీదలను ప్రేమించలేదు. బీదల కొరకు చూడండి, బీదల కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను ప్రేమ లేని వాడిని అయితే వ్యర్థమే అంటున్నాడు. అంటే దేవుని ప్రేమ ఏంటంటే బీదలను ప్రేమించడం. బీదల కొరకు నీ సంపాదనలో ప్రతి సంపాదనలో కొంత తీయాలి. దాన్నే సహోదర ప్రేమ అంటారు. నిన్ను వలె నీ పొరుగు వాడిని, ఇదిగో ఇది నా కుటుంబానికి, ఇది పేదలకి.
అందులో ప్రేమ, సహోదర ప్రేమ కనిపిస్తుంది. భక్తిలో సహోదర ప్రేమ కనిపిస్తుంది. నీ సంపాదనలో దశంభాగం పక్కన పెట్టండి. ఇది జక్కయ్య దశంభాగం ఇవ్వలేదండి. జక్కయ్య రక్షించబడిన తర్వాత దశంభాగం ఇవ్వలేదు. జక్కయ్య బాప్తిజం తీసుకున్నాక ఇవ్వలేదు జక్కయ్య. మనందరం బాప్తిజం తీసుకున్నా ఇవ్వం దేవునికి. కానీ తీసుకోకముందే జక్కయ్య బాప్తిజం తీసుకోలేదు, ఏమి చేయకుండానే జక్కయ్య ఏం చేశాడు? అందుకే ఆత్మకార్యం జరగాలి, ఆత్మకార్యాలు జరగాలి. ఆత్మకార్యాలు జరగకపోతే అది విశ్వాసమే కాదు, విశ్వాసం లేదు. అది విశ్వాసము ఆత్మ ద్వారా కలుగుతుంది. విశ్వాసం ఇచ్చేది దేవుడే. ఇప్పుడు అంత గొప్ప విశ్వాసం ఎలా వచ్చింది జక్కయ్యకి? దేవుడు ఇచ్చాడు. విశ్వాసం ఉంచడం వల్ల దేవుడు చేసే కార్యం అది. చూడండి, ప్రతి చేయాలి మనం ఇటువంటి కార్యాలు. సహోదర ప్రేమ, సహోదర ప్రేమ ఏది మనకి? జక్కయ్య నమ్మకం బాప్తిజం తీసుకోకముందే చేశాడు. ఉన్నారు ఎవరైనా ఇలా చేసేవాళ్ళు? బాప్తిజం తీసుకోముందే, అయ్యా నాకు దేవుడు ఇంత ఆస్తి ఇచ్చాడు, పది లక్షలు ఇచ్చాడు, ఇదిగో నేను బీదల కొరకు లక్ష రూపాయలు ఇస్తున్నాను, అయ్యా దాని దగ్గర పది ఇంత బంగారం ఉంది, ఇదిగో నేను బీదల కొరకు ఇదిగో ఈ తులాల బంగారం ఇస్తున్నాను. ఉన్నారు అటువంటి విశ్వాసులు? భక్తిలో సహోదర ప్రేమ ఇవన్నీ విశ్వాసంలో ఉండేటివి. అన్నీ పేరుకేమో యేసు నమ్ముకున్నాం. ఎందుకు నీకు లేమి ఉంది? బీదలను ప్రేమించలేదు లేదు కాబట్టి దేవుడు నిన్ను ప్రేమిస్తలేడు. నువ్వు బీదలకు ఇవ్వడం లేదు కాబట్టి దేవుడు నీకు ఇస్తలేడు. మనకెందుకు లేమి ఉన్నది? ఎందుకున్నది? నీ సంపాదన ఎంత? నీ సంపాదనలో బీదలను ఎలా ప్రేమిస్తున్నావు? నీకు పదివేలు రాని వెయ్యి రాని అందులో సంపాదనలో కొంత బీదలకు తీయాల. దాన్నే సహోదర ప్రేమ, లేదా నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు. ఎందుకంటే విశ్వాసం ఉంటే ఖచ్చితంగా ఆత్మ పనిచేస్తాడు. విశ్వాసం అనేది దేవుడు ఇచ్చేది. అంటే అది ఇంకా మనకు కలగలేదు విశ్వాసం. దేవుని నమ్ముకున్నాము అని భ్రమపడుతున్నాం మనం. దేవుని ఎందుకు కొరకు నమ్ముకున్నామంటే మన కొరకు మాత్రమే నమ్ముకున్నాం, మన అవసరాల కొరకు మాత్రమే నమ్ముకున్నాం, మన కష్టాల కొరకు మాత్రమే నమ్ముకున్నాం. ఓకే, మంచిదే. కానీ దేవుడు నీకు ఇచ్చింది విశ్వాసం దేనికి? నీ కష్టాలు పోవడానికి, నీ ద్వారా అనేక కష్టాలు పోవడానికి.
కాబట్టి ప్రేమ వల్ల కార్యసాధకమైనటువంటి చూడండి, విశ్వాసం ఎల్లప్పుడూ ప్రేమ వలన కార్యము సాధిస్తుంది. ఇది జక్కయ్య జీవితంలో జరిగింది. జక్కయ్య ఏమన్నాడు తెలుసా? నెక్స్ట్ది ఫస్ట్ జక్కయ్య ఏం చూపించాడు? అతనిలో పరిశుద్ధాత్ముడు విశ్వాసం ఉంచాడు, పరిశుద్ధాత్ముడు కార్యం చేశాడు, సహోదర ప్రేమ చూపించాడు, దీనులను ప్రేమించాడు, అనగా దేవుణ్ణి ప్రేమించాడు. విశ్వాసం అంటే మొదటగా దేవుణ్ణి ప్రేమించడమే విశ్వాసం అంటే. నీలో విశ్వాసం ఉందంటే మొదటి స్థానం దేవుందే. విశ్వాసం లేదనుకోండి, నీలో మొదటగా దేవుణ్ణి ప్రేమించడం లేదంటే నువ్వు విశ్వాసమే కాదు, నువ్వు విశ్వాసమే కాదు. నువ్వు మొదటగా ఎవరిని ప్రేమిస్తున్నావు? దేవుణ్ణా, నిన్న, నీ కుటుంబాన్న? దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్తము సమకూరుతాయి. మొదటగా చూడండి, జక్కయ్య బీదలను ప్రేమించినాడు కాబట్టి బీదల కొరకు తన ఆస్తిని ఇస్తున్నాడు. బీదలను ప్రేమించాడంటే అర్థము అతడు దేవుణ్ణి ప్రేమించినాడు కాబట్టి బీదలను ప్రేమించగలిగినాడు. దేవుణ్ణి ప్రేమించలేని వాడు బీదలను ప్రేమించలేడు. దేవుణ్ణి ప్రేమించని వాడు తన సహోదరుని ప్రేమించలేడు. వాడు అబద్ధికుడు, చెప్పుకుంటున్నాడు అంతే, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను చెప్పుకుంటున్నాడు. దేవుణ్ణి ప్రేమించేవాడే దేవుని యందు విశ్వాసం ఉంచువాడు. ఈ తేడాలు తెలుసుకోకపోతే మన విశ్వాసం వ్యర్థమే. అందుకే రక్షణ మనకు కనపడం లేదు, దేవుడిచ్చే రక్షణ మనకు కనపడం లేదు. కాబట్టి జాగ్రత్త, మనం జాగ్రత్తగా పూర్ణ జాగ్రత్త గలవారమై, ఏమంటున్నాడు, ముగించేస్తున్నాను. పూర్ణ జా మొదటి పేతురు పేతురు రాసినటువంటి పత్రికలో చూడండి ఏమంటున్నాడు, పూర్ణ జాగ్రత్త కలవారై. పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఐదో అధ్యాయం, మీరు పూర్ణ జాగ్రత్త కలవారై మీ విశ్వాసమందు ఇవన్నీ పరీక్షించుకోవాలా. పూర్ణ జాగ్రత్త అంటే పూర్తి శ్రద్ధ పెట్టాలి నీ విశ్వాసం మీద. నీ విశ్వాసం మీద శ్రద్ధ పెట్టాలి. నీ విశ్వాసం మీద శ్రద్ధ. అరే నాకు నిజమైన విశ్వాసం ఉందా, అబద్ధ విశ్వాసం ఉందా? నేను నిజంగా క్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నానా? నిజంగా పరిశుద్ధాత్మ నాలో దేవుని ప్రేమ నింపాడా? పరిశుద్ధాత్మ ఆ ఫలం నాలో ఉందా? ఆ ప్రేమ ఫలం అంటే పరిశుద్ధాత్మ అంటే ఆ ఫలం నీలో కనిపిస్తుంది. ఈ రోజు నుంచి ప్రార్థన చెయ్యి. నీ సంపాదనలో, నీ రాబడిలో, నీ ఆస్తిలో కొంత బీదలకు తీసిపెట్టు, సహాయం చెయ్యి.
సహాయం చేయి. కొంత నీ సంఘానికి ఇవ్వు, కొంత నీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే, నీ బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేయి. కష్టాల్లో, బాధల్లో, శ్రమలు ఉన్న వారికి ఏ ప్రతిఫలం ఆశించకు. కొంత తీ, నీ కుటుంబానికి పెట్టుకో. నీ కుటుంబానికి కావాల్సినంత పెట్టుకోవాలా, అది ఎంతైనా తీయాలి. ఆశీర్వాదం ఎందుకు రావటం లేదంటే, రక్షణ ఎందుకు రావటం లేదంటే, క్రీస్తునందు విశ్వాసం ఉంచువాడు సిగ్గుపడడు. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ సిగ్గుపడడు. విశ్వాసం ఉంచామా? విశ్వాసం ఉంచామా అనుకుంటున్నామా? నిజంగా మనలో ఉండేది క్రీస్తునందు విశ్వాసమేనా అనేది మనం పరీక్షించుకొని ముందుకు సాగుదాం. హల్లెలూయా. కళ్ళు మూసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, నీకు స్తోత్రాలు. విశ్వాసం ప్రేమ వలన కార్య సాధనమవుతుంది, సాధకమవుతుంది. అయ్యా, చక్కని మాట మాకు వివరించారు. జక్కయ్య విశ్వాసం ఎంత గొప్పది. అందుకే జక్కయ్యకు రక్షణ వచ్చింది నాయన. జక్కయ్యలో మీరు పనిచేశారు, మీ ఆత్మకార్యం జరిగింది, కార్యసాధకం అయ్యింది. తండ్రి, జక్కయ్య నిజంగా క్రీస్తునందు విశ్వాసం ఉంచారు. మరి మా విశ్వాసం మేము పరీక్షించుకొని సరిచేసుకొని నీ యందు నీ మాటల ద్వారా మా విశ్వాసాన్ని సరిచేసుకుంటూ అయ్యా ముందుకు సాగుటకు పరిశుద్ధాత్ముడ మాకు సహాయం చేయి, కృప చూపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.